హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sanjeev baki. ఏంట్రా చికెన్ తింటే నాలుగు పళ్ళు ఊడిపోయినాయా? అంత గట్టిగా ఉందా చికెన్? చికెన్ గట్టిగా ఉండటం కాదు, ఆడ పక్కింటోడి కోడిని కోసుకుని తినేసాడు. అది తెలిసి ఆ పక్కింటి పహిల్వాను మూతి మీద రెండు ఇచ్చాడు, అంతే, నాలుగు పళ్ళు ఊడిపోయినాయి. ఒకసారి ఒక ఆవిడ, ఏమండి బట్టలు ఉతుకుతారా లేదా నన్ను వచ్చి ఉతకమంటారా? అని అర్థం. ఒకసారి ఒక మునీశ్వరుడు తపస్సు చేసి భగవంతుడిని మెప్పించాడు. 3 కొబ్బరికాయలు ఇచ్చి, నాయన నీ మనసులో కోరిక కోరుకొని ఒక్కొక్క కొబ్బరికాయ కొట్టు, ఈ 3 కొబ్బరికాయలతో నీ 3 కోరికలు తీరిపోతాయి అని చెప్పి వరం ఇచ్చాడు. చాలా సంతోషంతో మునీశ్వరుడు ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చేసి పూజ అది చేసుకుని కొబ్బరికాయ కొనడానికి సిద్ధమయ్యాడు. ఈలో, ఏమండి భగవంతుడిని ఏం కోరుకుంటున్నారు? ఏం కోరుకుంటున్నానా? బొచ్చు బొచ్చు కోరుకుంటున్నానే అని ఫట్ మన కొబ్బరికాయ కొట్టాడు. అంతే, ఒంటి నిండా ఎంట్రుకలు వచ్చేసాయి. చూసి చాలా వికృతంగా చూసి, అయ్యో అయ్యో ఇదేంటండి అలా అయిపోయారు, నీ అమ్మ కడుపు మాడ, నేనేదో కోరుకుంటున్నాను కదా, ఈలోపు చెడగొట్టావు కదే అని చెప్పి, స్వామి నా ఒంటి మీద వెంట్రుకలన్నీ పోవాలి అని ఇంకో కొబ్బరికాయ కొట్టాడు. కొట్టేటప్పటికి ఉన్న వెంట్రుకలతో సహా పోయినాయి అనమాట, కను బొమ్మలతో సహా. నీ అమ్మ కడుపు మాడ, సరే స్వామి నా జుట్టు నాకు ఇచ్చేయి అని ఇంకో కొబ్బరికాయ కొట్టాడు. అంతే, మళ్ళీ ఆయన జుట్టు ఆయనకు వచ్చింది. ఎవరైనా సరే కోపంగా లేకుండా సంతోషంగా ఉండాలి అంటే మీకు చిట్కా, Sanjeev baki subscribe చేసుకోండి.